శబరిమలలో సోమవారం మకర జ్యోతి దర్శనమిచ్చింది. దీంతో స్వామియే శరణమయ్యప్ప నినాదాలతో శబరిగిరులు మార్మోగాయి. మకర జ్యోతి దర్శనానికి దేశంలోని పలు ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున అయ్యప్ప భక్తులు తరలివచ్చారు. పొన్నాంబలం మేడు నుంచి మకర జ్యోతి దర్శనమివ్వగా అయ్యప్ప స్వాములు భక్తులు దాన్ని చూసి పులకరించిపోయారు. అంతకు ముందు పంబా నది సన్నిధానము, హిల్ టాప్ టోల్ ప్లాజా వద్ద జ్యోతి దర్శనానికి భారీ సంఖ్యలో భక్తులు చేరుకున్నారు. భక్తుల కోసం ట్రావెన్కోర్ బోర్డు ప్రత్యేకంగా వ్యూ పాయింట్లను సైతం ఏర్పాటు చేసింది. సుమారు నాలుగు లక్షల మంది మకర జ్యోతిని దర్శించుకున్నట్లు సమాచారం. మకర జ్యోతి దర్శనం కోసం దేశంలోని పలు చోట్ల భారీ ఎల్ఈడి స్క్రీన్లు, టీవీలు ఏర్పాట్లు చేశారు. ఇళ్లలోనూ భక్తులు ఈ అద్భుత ఘట్టాన్ని టీవీలో వీక్షించారు. నిన్న అయ్యప్ప భక్తులకే కాకుండా యావత్ అయ్యప్ప భక్తులందరికీ, అంటే మాల వేసిన అయ్యప్ప భక్తులకే కాకుండా టోటల్ గా అయ్యప్ప భక్తులందరికీ ఒక అది ప్రతి సంవత్సరానికి ఒక అద్భుత ఘట్టంగా దాన్ని వాళ్ళు భావిస్తారు. ఆ నమ్మకాన్ని ఆ నమ్మకంతో ఆ జ్యోతి దర్శనం కోసం లక్షలాది మంది ఎదురు చూస్తారు. సో ఆ దర్శనం అయిపోగానే ఆ సంతోషంతో ఉంటారు. సరే, అది ఆ జ్యోతి దర్శనం అనేది సైంటిఫిక్ గా ఏ మేరకు నిజంగా కరెక్ట్ గా ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆరున్నరకు ఆ జ్యోతి దర్శనం ఉంటది. సో ఇందులో కొంతమంది ఇక వితండవాదులు ఉంటారు, లేకపోతే హేతువాదులు ఉంటారు, నాస్తికులు ఉంటారు, ఇలా రకరకాల వారు ఉంటారు. ఏది ఏమైనప్పటికీ ఎవరి నమ్మకం వాళ్ళది. ఆ నమ్మకము కొన్ని వేల రెట్లు బలాన్ని ఇస్తుంది. సో ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా ఇలాంటి నాస్తికవాదులు అనేది వీటి మీద ఎక్కువ మాట్లాడకూడదు. వాస్తవానికి మాట్లాడి అనవసరంగా ఒకరి నమ్మకాన్ని దెబ్బకొట్టే వారే అవుతారు, వాళ్ళ బలాన్ని తక్కువ చేసే వారు అవుతారే తప్ప, నాస్తికులు ఏదో మేము తెలివైన వాళ్ళం అనుకుంటారు, హేతువాదులు ఏదో మేము తెలివైన వాళ్ళం అనుకుంటారు. కానీ లక్షలాది మంది ఊరికే వెళ్ళరు, లక్షలాది మంది జ్యోతి దర్శనం కోసము ఆ అద్భుత గడియల కోసం ఎదురు చూడరు, అన్ని డబ్బులు కూడా వెచ్చించారు. సో ఇందులో నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ నమ్మకం అనేది ప్రతి మనిషికి ఏదో ఒక రూపకంగా ఉంటుంది. తనకు అయ్యప్ప నమ్మకం అయితే కొంతమందికి దేవుడు నమ్మ వేరే దేవుడు నమ్మకం, ఒకరికి తల్లిదండ్రుల నమ్మకం, ఇట్లా ఆ నమ్మకాల మీద మన ప్రతి ఒక్కరికి అలా ఉంటుంది. కాబట్టి ఒకరి నమ్మకాన్ని కించపరిచే విధంగా మాట్లాడకూడదు, అసలు అట్లాంటి సిచ్యువేషనే రాకూడదు అనేది ఆ ఒక మాట. సో ఇందులో నాస్తికులు హేతువాదులని వాళ్ళు వీళ్ళంతా అర్థం చేసుకొని దాన్ని ఆ, అనవసరంగా ఇది చేయకూడదు. వాస్తవానికి కొంతమంది బాలలో చర్చ జరుగుతుంది, అరే జ్యోతి దర్శనం అనేది అంత అబద్ధం, అక్కడ ఎవరో కాగడలు లేపుతారు, లేకపోతే ఏదో లైట్ పెడతారు, అది నిజంగానే ఆ టైంకి ఎందుకు వస్తుంది అని ఒక ఇట్లా నేను విన్నాను. సో వాళ్ళందరికీ ఒకటే మాట చెప్తాను, మరోసారి ఈ మాట రాకూడదు.